ఈరోజు వనపర్తి జిల్లా అమరచింత మండలంలో కొంగనంపల్లి గ్రామంలో పాడుపల్లెల ఈ మండలంలో డోర్లు లేక, చిలుకులు లేక, అలాగే ఇక్కడ రోడ్ల గుండా మొరం కొట్టియకుండా నీళ్ళు ఆగితే మొత్తం దోమలు వస్తాయి. స్కూల్ స్టార్ట్ అయితే దాంతో డోర్లు కానీ బాత్రూమ్ కానీ అన్నీ కట్టియాలని, కొత్తగా కట్టియాలని కోరుతున్నాం. అలాగే కొంగనంపల్లి గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్సే లేవు, ఆడ బిల్డింగ్ కావాలని, అలాగే హై స్కూల్లో మొరాలు కానీ అవి మొత్తం మంచిగా కొట్టాలని కోరుతున్నాం. కాని పక్షాన AIYF పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుతున్నాం.